హాయ్ అండి, నమస్తే. నేను srilatha. ఈరోజు ఈ మక్క గింజలతోటి ఒక recipe చేస్తూ మీతో కాసేపు చిన్న డిస్కషన్ లాగా పెట్టుకుందామండి. అదేంటంటే, ఇప్పుడు పిల్లలు ఉన్నారు కదండి, ఇప్పుడు కొంచెం ఎంగేజ్ పిల్లలు 25 నుంచి నేను చెప్పేది 35 వరకు అనుకోండి. చక్కగా కొత్త కొత్త రెసిపీలు అయితే చాలా బాగా చేస్తున్నారండి. ఎక్కువ శాతం కూడా ఇప్పుడు పిల్లలు తల్లి దగ్గర కంటే ఎక్కువ అత్తగారి దగ్గర వంటల రెసిపీలు నేర్చుకుంటున్నారండి. ఎందుకంటే మన దగ్గర ఉన్నప్పుడు ఎంతైనా పిల్లలకు మనం ఎక్కువ పనులు అలా చెప్పం కదా, చదువు అది ఉంటుంది కదా అనేసి ఎక్కువ చెప్పము. అత్తగారులైనా చెప్పరు, కాకపోతే వాళ్ళకి ఆ టైంకి వచ్చేసరికి ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది, నేర్చుకోవాలి అత్తగారింట్లో అన్న ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది పని నేర్చుకోవాలని. దాంతో వాళ్ళు అయితే కొత్త కొత్త రెసిపీలు చక్కగా నేర్చుకొని చక్కగా చేసి పెడుతున్నారండి. ఎవరో కాదండి, దానికి నేనైతే ఎగ్జాంపుల్గా మా పిల్లలే చెప్తాను. అసలు ఎంత మంచి రెసిపీలు, అసలు కొత్త కొత్త రెసిపీలు నాకైతే రావండి అన్ని రెసిపీలు అయితే. ఏవో నా అన్నీ కొంచెము పాతకాలం నాటి రెసిపీలు అని చెప్పొచ్చండి. వాళ్ళు చేసే రెసిపీలు వాళ్ళు దానికి ఎఫర్ట్ పెట్టి చేస్తారు. ఏది కావాలన్నా దానికి అన్నీ సమకూర్చుకొని. జీలకర్ర వేస్తున్నానండి. అయితే నేను ఈ రెసిపీలో వేసేది ఏంటంటే, ఇప్పుడైతే ఒకసారి దగ్గరికి రా. మొక్కజొన్న గింజలు వేసా, జీలకర్ర వేసా, పచ్చిమిర్చి, అల్లము, అలాగే కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసాను. ఇవి ఒకసారి మనం గ్రైండర్లో తిప్పుకున్న తర్వాత మిగతా ప్రాసెస్లోకి వెళ్దాము. పిల్లలు చదువులో అయినా వంటల్లో అయినా దేంట్లో అయినా కూడా చక్కగా రాణిస్తున్నారని చెప్పొచ్చండి ఇప్పటి పిల్లలు మటుకు. వెనకటి కాలంలో మనకు చాలా తక్కువ వంట రెసిపీలు ఉన్నాయని చెప్పొచ్చండి. ఎందుకంటే ఏముందండి, పప్పులు కూరలు ఇవే కదా. కొంచెం వాటర్ వేసుకుందాం ఇందులో. ఈ పిండి మనకు కొంచెం లూజ్గానే రావాలండి, కాబట్టి నేను కొంచెమే వాటర్ వేస్తాను, బాగా వేయద్దు. పూర్వకాలంలో దాదాపు అందరికీ కూడా వ్యవసాయం ఉండేది కాబట్టి ఇంట్లో పల్లికాయ అంటే కొన్ని ప్రాంతాల్లో వేరుశనక్కాయలు అంటారు. వేరుశనక్కాయలు, పెసర్లు. మా చిన్నతనాన్ని మట్టుకు ఎక్కువ మాకు పెసర తోట వేసేవాళ్ళండి. మా పెద్ద బాబాయ్ గారు చక్కగా తోట దగ్గరికి తీసుకెళ్ళి ఆ తోటలో ఉన్న చెత్త ఉంటుంది కదండి, ఆ చెత్తలో వాటిని కాల్పిచ్చి అక్కడనే తినిపించేవారండి. అసలు ఎంత టేస్ట్ ఉండేదో అవి అయితే.
అయితే అలాంటి రెసిపీలే ఉండేది కదా. ఇప్పుడు మంచి రెస్టారెంట్ స్టైల్లో కొత్త కొత్త రెసిపీలు చక్కగా చేస్తున్నారండి పిల్లలు. నేనైతే ఇప్పుడు చాలా వరకు కూడా నేను మా పిల్లల దగ్గర నేర్చుకుంటున్నానండి వంటలు, కొత్త రెసిపీలు అయితే మట్టుకు. ఏదన్నా ఇప్పుడు మా పెద్ద మనవానికి వాడికి కొంచెం 4 years కాబట్టి వాడు తింటాడు, ఏదన్నా ఫుడ్ తినే అబ్బాయి కదా. చిన్నోడు అంటే చాలా చిన్నోడు అనుకోండి. అయితే వాళ్ళకు నచ్చిన విధంగా వాళ్ళ అమ్మ చేస్తుంది కదండి. నేను దగ్గరుండి ఇప్పుడు నేను నేర్చుకుంటున్నాను. అంటే ఏదో సామెత లాగుందండి, పిల్లలు వచ్చి తల్లికి నేర్పిస్తున్నట్టు సామెతలాగా. అయితే ఇంతకు ఇది చెప్పొచ్చేది ఏంటి ఎందుకంటేనండి, పిల్లలు అన్నిట్లల్లో కూడా ముందు ఉంటున్నారండి చక్కగా. మా చదువులో అయినా జాబ్లల్లో అయినా అన్నిట్లల్లో కూడా. ఈ మెయిన్గా ఆడపిల్లలు ఏంటంటే అమ్మ దగ్గర కంటే ఎక్కువ అత్తగారి దగ్గర అన్నీ నేర్చుకుంటారండి వాళ్ళు. అమ్మ దగ్గర ఎంతైనా పిల్లలకు కొంచెము మనము అంత తొందరగా పనులు చెప్పము, ఏదైనా వద్దులే పిల్లలు కదా అన్న ధోరణిలో మనం వదిలేస్తుంటాం కదా. అత్తగారింటికి వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళకే అవన్నీ నేర్చుకోవాలి, చూడాలి, తెలుసుకోవాలి. ఏదైనా డబ్బుల మేనేజ్మెంట్ కానీ, ఇల్లు సర్దుకోవడం కానీ, ఇల్లు చక్కగా పెట్టుకోవడంలో కానీ, దేంట్లో అయినా చాలా అంటే చాలా నేర్పరిగా నేర్చుకుంటున్నారని చెప్పొచ్చండి. ఇప్పుడు అత్తగారులు కూడా పిల్లలతోటి చక్కగా ఫ్రెండ్లీగా వండుకుంటూ చాలా చక్కగా వాళ్ళకి అన్నీ నేర్పుతున్నారండి. నేను ఎవరినో ఉద్దేశించి అయితే చెప్పట్లేదండి, మా పిల్లల గురించే చెప్తున్నాను. అయితే వాళ్ళు నా దగ్గర కంటే ఎక్కువ వాళ్ళ అత్తగారింటికి పోయిన తర్వాతనే అన్నీ కూడా నేర్చుకున్నారని చెప్తానండి నేనైతే. దీంట్లో ఇప్పుడు నేను ఈ పట్టిన పిండిలో మధ్య మధ్యలో recipe గురించి కూడా మాట్లాడుతుంటానండి. ఇది పట్టే కదా, దాంట్లో కొత్తిమీర అంటే ముందు కొత్తిమీర వేసా కొంచెము, మళ్ళీ ఇప్పుడు కొంచెం వేసాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, తర్వాత క్యారెట్ తురుము కూడా వేసుకోవాలండి. చాలా హెల్దీ కదా మనకు క్యారెట్. మామూలుగా ముక్కలుగా తిన్నా తినకపోయినా ఇలాంటి రెసిపీలను వేసుకున్నా కూడా బాగుంటుంది. అయితే అండి, అది ఇప్పుడు ఈ ముచ్చట ఎందుకు చెప్తున్నానంటేనండి, ఇప్పుడు పిల్లలకి కంపల్సరీ ఎర్న్ చేస్తున్నారు, ఎంతో అంత ఎవరైనా జాబులు చేస్తున్నారు, ఎర్న్ చేస్తున్నారు కదా. ఆ ఎర్న్ చేసిన దాన్ని కూడా చక్కగా వాళ్ళు ఏ రీతిలో అయితే దాన్ని సేవింగ్స్ చేయొచ్చు, ఎంత ఇంటి మెయింటెనెన్స్కు పెట్టొచ్చు, ఎంత సేవింగ్స్ చేయొచ్చు, ఇలాంటివన్నీ కూడా పిల్లలకి కంపల్సరీ రావాలండి. మా పిల్లలకైతే వాళ్ళ అత్తగారులే నేర్పారని చెప్పొచ్చండి. నేనైతే నాకంత ప్లానింగ్ అనేది లేదండి. ఎందుకంటే నా అవసరాలు అలా వచ్చినాయి, నాకు అంత ప్లానింగ్ కూడా లేదు. ప్లానింగ్ చేసేంత బడ్జెట్ కూడా అప్పట్లో మాకు సరిపడా మట్టుకే ఉండే బడ్జెట్ కూడా, అంత నిలువ బడ్జెట్ అనేది మా దగ్గర ఉండకపోయేది. ఇప్పుడు పిల్లలు చిన్న వయసు నుంచే చేసుకోవాలని నేను కూడా చెప్తానండి. ఎందుకంటే మేము చేయలేకపోయామంటే దానికి అనేక రకాల కారణాలు ఉన్నాయండి, ఒక్కడని చెప్పొద్దు. ఎందుకంటే అప్పట్లో జాయింట్ ఫ్యామిలీలు, బాధ్యతలు ఇవన్నీ చాలా ఉంటాయి. ఇప్పుడు పిల్లలకు బాధ్యతలు ఉన్నాయి లేవు అని అనను. కాకపోతే ఏంటంటే ఇప్పుడు పిల్లల్ని కొంచెము వాళ్ళు సంపాదిస్తున్నారు, ఇద్దరు సంపాదిస్తున్నారు కాబట్టి, అమ్మాయి అబ్బాయి కాబట్టి వాళ్ళు కొంచెము సేవింగ్స్ చేసుకునే అవకాశము, వెసులుబాటు వాళ్ళకు ఉంటుంది. అట్లా మా కాలంలో అది తక్కువేనండి, ఎవ్వరో కొంతమందికి మాత్రమే ఇది ఉండేది, అందరికీ ఉండకపోయేది. అలా పిల్లలు చక్కగా సేవింగ్స్ అనేది చాలా అవసరం అండి. ఎందుకంటే మనకు ఏ విషయానికైనా, ఎక్కడికి పోయినా, మంచికైనా చెడుకైనా, మనం పిల్లల్ని ఇప్పుడు పిల్లల్ని చదివిపియాలన్నా లక్షలు లక్షలు ఖర్చు అవుతున్నాయండి. డే వన్ నుంచి వాళ్ళకు మ్యారేజ్ అయ్యి వాళ్ళు మ్యారీడ్ లైఫ్లోకి అడుగుపెట్టిన నుంచే వాళ్ళు ఒక సేవింగ్స్ అనే మూడ్లోకి వెళ్ళిపోవాలండి. ఎందుకంటే అది చాలా అంటే చాలా అనుభవపూర్వకంగా నేను చెప్తున్నాను. కంపల్సరీ ఈ విషయంలో పిల్లలు తప్పకుండా విని నేర్చుకోండి. అంటే ఇప్పుడు పిల్లలందరూ చాలా వరకు చేస్తున్నారు, ఇంకా ఎవరన్నా చేయకుండా ఉన్నటువంటి పిల్లలైతే మాత్రం తప్పకుండా నేర్చుకొని అలాంటి ప్లానింగ్స్ అనేది చేసుకోండి. ఎందుకంటే రాబోయే కాలంలో దేనికి మనం ఎస్టిమేట్ చేసేటట్టు లేదండి. ఖర్చులు మెయిన్, పిల్లల చదువులు అయితే ఏంది, వాళ్ళ పెద్ద చదువులకు, చిన్న చదువులకే లక్షలు ఉన్నాయండి, పెద్ద చదువులు దానికి ఎందుకు, 10th వరకే బోలెడు ఖర్చు అయ్యేట్టున్నది ఇప్పుడు పరిస్థితులు చూస్తుంటే. అలా ఏదో మా పిల్లలు చేశారు అని కాదు, ఎవరైనా అలా చేసుకోవాలని నేను చెప్తున్నానండి. తర్వాత మనం recipe లోకి వద్దాము. నేను దీన్ని ఇట్లా చిన్నగా దోశలాగా వేస్తున్నానండి. అలా అని నేను పిండిని మరీ లూజుగా చేయలేదు, మరీ గట్టిగా కూడా లేకుండా చేశాను. ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి. ఇది పాతకాలం నాటి ఫుడ్. కాకపోతే అప్పట్లో క్యారెట్ అనేది లేకుండే కానీ ఈ మొక్కజొన్నలు చక్కగా తోటలో నుంచి తెంపుకొచ్చి, చేలో నుంచి తెంపుకొచ్చి గింజలు ఒలిచి చక్కగా రోట్లో వేసి రుబ్బి ఇలా చేసి పెట్టేటోళ్ళు. ఇన్ని పచ్చిమిరపకాయలు, ఇంత జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఈ మూడే వేసేసి నూరి ఇట్లా చేసి ఇచ్చేటోళ్ళండి. ఎంత టేస్టీగా ఉండేదో. మనం అంటే ఇప్పుడు కొన్న గింజలు కాబట్టి ఇదైనా టేస్టే, కానీ అప్పుడు ఇంకా చెట్టు మీద కాయ కాబట్టి చాలా టేస్ట్ ఉండేదండి. తర్వాత మనం టాపిక్లోకి వెళ్దామండి.
అయితే ఎవ్వరు పిల్లలైనా ఎవరు పెద్దవాళ్ళైనా ఇప్పుడు నేను చెప్పిన టాపిక్ని బట్టి వేరే విధంగా అనుకోకండి. ఎవరికైనా ఇది నేను ఒక మదరు లాగా చెప్తున్నానండి. ఎవరైనా సరే లైఫ్ అనేది సరే పెళ్ళి కాగానే అంటే ఒక 1 year 1.5 year అలా ఎంజాయ్ చేయండి, కాదనము. తర్వాత మట్టుకు మంచిగా డే 1 నుంచే ప్లానింగ్ అనేది ఉండాలండి కంపల్సరీ. మా కాలంలో మాకు అలాంటి సదుపాయాలు చాలా తక్కువ ఉన్నాయని చెప్పొచ్చు. అందులో ఏమంటారు కదా, తాతల ఆస్తులు తండ్రుల ఆస్తులు అట్లా కూడా మా జనరేషన్ వరకు చాలా తక్కువ ఉండేది. నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు పిల్లలకి అవకాశాలు ఉన్నాయి, ఆ సదుపాయాలు ఉన్నాయి కాబట్టి కంపల్సరీ సేవింగ్స్ అనేది మాత్రం అందరూ అలవర్చుకోండి పిల్లలు. ఇలా చెప్తున్నానని మాత్రము మళ్ళీ మళ్ళీ అంటున్నాను కూడా ఏమనుకోకండి. ఎందుకంటే చాలా అంటే చాలా అనుభవించి ఎదురు దెబ్బలు తిని ఉన్నా నేను కాబట్టి చెప్తున్నాను. ఓకే అండి, చూసారా నా recipe చూసారా? ఇలా వేసుకొని మనం దీన్ని కావాలంటే ఇంకా పెద్ద సైజులో కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా చేస్తే ఏంటంటే మంచిగా వేగుతుందండి. చుట్టూ ఒక స్పూను, ఒకదానికి ఒక స్పూన్ ఆయిల్ పడుతుంది. చక్కగా అలా రెండు వైపులా కూడా చక్కగా కాల్చుకొని టమాటా సాసు కానీ మనం ఇంకేదైనా పచ్చడైనా సరే ఏదైనా వేసుకొని తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, ప్రోటీన్ చెప్పొచ్చు, ఫైబర్ ఉంటుంది మక్కల్లో. చాలా మంచి ఫుడ్ అండి. పిల్లలకు స్నాక్స్ అనేది ఇలాంటివి చేసి పెడుతూ ఉండండి, చాలా ఇష్టంగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.